హలో, అస్సలం అలైకుం అందరికీ. Welcome back to my channel Shabana Asad crazy vlogs. Crazy క్రేజీగా వంటలు చూసేద్దాం రండి. ఈ రోజైతే ఆంధ్ర స్పెషల్ గారెలు వేస్తున్నానండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ గారెలకి ఒక స్పెషల్ ఏంటంటే ఇందులో మినప్పప్పే కాదండి, సాయి మినప్పప్పు కూడా వేయాలి. అంటే ఎల్లో కలర్లో ఉంటుంది కదండి, అది ఒక గ్లాస్ వేసుకుని మినప్పప్పు ఒక గ్లాస్ వేసి మంచిగా ఒక 2 సార్లు కడిగి రాత్రి అంతా నానబెట్టేయండి. ఇప్పుడు నెక్స్ట్ డే చూస్తే ఈ పప్పు అంతా చక్కగా నానిపోయి మనకి పిండి గ్రైండ్ చేయడానికి రెడీగా ఉంటుందండి. దీంతో వేసే గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే చాలా మెత్తగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మినప్పప్పుని, సాయి మినప్పప్పుని గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీలో వేసి కొద్దిగా గ్రైండ్ చేసిన తర్వాత ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు గారెలు పిండిలాగా చక్కగా గ్రైండ్ చేయండి. అయితే ఇందులో అస్సలు వాటర్ అనేది వేయకూడదండి. ఇలా చూడండి, అంటుకోకుండా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చక్కగా ఈ పిండిని వేరొక బౌల్లో షిఫ్ట్ చేయండి. చూడండి, ఈ వీడియోలో చూస్తున్నట్టు చక్కగా వేరొక బౌల్లో షిఫ్ట్ చేయండి. గారెలు వేయాలంటే పని ఎక్కువైనా కొద్దిగా ఓపిక ఉండాలండి. ఇది సండే వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళకి చక్కగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇది నూనె అనేది మరీ ఎక్కువగా వేసుకోకండి, అలాగని మరీ తక్కువగా కాకుండా చక్కగా ఎంత కావాలో చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో కరివేపాకు వేసి 2 ఉల్లిపాయలను చక్కగా కట్ చేసి ఈ మిశ్రమంలో వేసి అంతా కలిసేలాగా చక్కగా కలపండి. చూడండి ఎంత బాగుందో. మినపగారెలే కాకుండా ఈ వీడియోలో చూపించినట్టు ఈ గారెలు కూడా వేసుకోండి. నిజంగా గారెలు టేస్టే ఉంటాయండి. మీరు కూడా ఇంకొకసారి చేస్తారన్నమాట. ఇలా వీడియోలో చూస్తున్నట్టు చక్కగా ఇలా కలపండి. ఇలా చేయడం వల్ల గారెలు అనేవి మెత్తగా వస్తాయండి. అయితే ఇప్పుడు చూడండి, నూనె అక్కడ వేడవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల నూనె అనేది ఎక్కువగా పీల్చుకోవండి. అలాగే గారెలు వేయాలంటే ముందుగా మన చేతిని కొద్దిగా తడి చేసుకుని మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకుని ఇలా మధ్యలో హోల్ పెట్టేసి వేసేయాలండి. అంతే, చాలా ఈజీ అండి గారెలు వేసుకోవడం. కాకపోతే కొద్దిగా ఓపిక ఉండాలంతే. ఇంట్లో హస్బెండ్ పిల్లలు ఉంటారు కాబట్టి స్పెషల్గా చేసుకోవచ్చండి. మరి క్వాంటిటీ ఎక్కువగా కాకుండా మనం ఎంత తింటామో అంత చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే బయట ఈ ఆయిల్ రేట్లు, ఈ మినప్పప్పు రేట్లు కూడా ఎక్కువే ఉంటాయి కదండి. అందుకని మనం ఎంత తింటే అంతే చేసుకోవాలండి, మరీ ఎక్కువగా చేసేసుకొని వేస్ట్ చేసే కన్నా. అయితే ఇప్పుడు ఇందులో చిన్న చిట్కా ఏంటంటే, మనం చూడండి, ఇలా గారెలు వేగుతున్నప్పుడే మనం నూడిల్స్ తినే స్పూన్తో చక్కగా ఒకదాని తర్వాత ఒకటి మరీ గట్టిగా కాకుండా మెల్లగా అటు ఇటు తిప్పుకోండి. దీనివల్ల చక్కగా మన పని అనేది ఈజీగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు నూనె రేట్లు ఎక్కువే, మినపప్పు రేట్లు ఎక్కువే కదండి. మరీ క్వాంటిటీ ఎక్కువ చేసేసుకుని ఏం చేస్తాం చెప్పండి. ఎలాగో చిన్న చిన్న ఫ్యామిలీస్ కాబట్టి ఇంట్లో వాళ్ళకి ఒక 10-15 గారెలు అలా కావాలనుకుంటే ఒక చిన్న టీ తాగే గ్లాస్తోనే ఒక గ్లాస్ మినపప్పు వేసుకోండి, ఒక గ్లాసు సాయి మినపప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నిజంగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి గారెలు, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయండి. నేనైతే దీంట్లో టమాటా చట్నీతో సర్వ్ చేశానండి. మా వారు పిల్లలు కూడా ఇష్టంగానే తిన్నారండి. నాకు కూడా గారెలంటే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు thank you.